karimnagar లోని సంతోష్ నగర్లో గల సంతోషిమాత ఆలయంలో ఏర్పాటు చేసిన గణనాథుని వద్ద ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సహస్ర దీపాలంకరణ సేవను నిర్వహించారు. ఈ వేడుకల్లో కాలనీకి చెందిన మహిళలు హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం గణపతి వద్ద పూజల్లో పాల్గొన్నారు. విశేష లింగాకృతి, తిరునామాలు, శంకుచక్రాల రూపంలో దీపాల్ని మహిళలు వెలిగించారు. ఆలయ ఆవరణం మొత్తం దీపాలతో అలంకరించారు. ప్రతి ఏటా వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ ప్రతినిధులు అన్నారు. ఈ వేడుకలకి సహకరిస్తున్న ప్రతి ఒక్క భక్తులకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొక్కిరాల సాగర్రావు, ప్రధాన కార్యదర్శి రంగు సత్యనారాయణ, కోశాధికారి పరమేశ్వర్, ఆలయ కమిటీ బాధ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కార్యకర్తలందరూ కలిసి ప్రతి సంవత్సరము ఈ సంతోషిమాత దేవాలయంలో వైభవంగా ఘనంగా ఏ కార్యక్రమమైనా చేస్తున్నాము. ఈరోజు విఘ్నేశ్వరునికి దీపారాధన చేసి వారి ఆశీస్సులు పొందుతున్నాము. మహిళా భక్తులందరికీ ధన్యవాదాలు.
మా సంతోషిమాత దేవాలయంలో ముఖ్యంగా మహిళలదే ఎక్కువ ఇక్కడ ప్రాధాన్యత ఉంటుంది. వారు ప్రతి సంవత్సరం అందరు మహిళలు ప్రత్యేకంగా అందరూ కలిసి ఈ కార్యక్రమం నిర్వహించినకు కృషి చేస్తున్నారు. ఈరోజు కూడా మహిళలందరూ రెడ్ పింక్ సారీ కట్టుకొని వచ్చేసి వాళ్ళు ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆకర్షణగా కనబడ్డారు. దీపారాధన చేశారు. వాళ్ళందరికీ మా టెంపుల్ తరపున, కమిటీ తరపున ధన్యవాదాలు చెప్తున్నాము.